ఎవరైతే మహిళల్ని ఉద్దేశించి కించపరిచారో వాళ్ళకి మేము చెప్తున్నాం, టార్గెట్ చేసేటటువంటి అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం, కనీస ధర్మం. అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం. కానీ వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
మేరీ పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. ఎంత యేసు పూలు పెట్టారు, మేరీ పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. అది ఒక్కకాల బలిస్తారా ఏందో తీసుకెళ్ళి అక్కడ మేరీకి ఇద్దరితో కడుపు. ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుని ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
సనాతన ధర్మం మీద విషం కక్కకపోయినా, సనాతన ధర్మం గురించి అబద్ధాలు ప్రచారం చేయకపోయినా ఇలా బతుక్కి అసలు మనుగడ లేదు.
భారతదేశంలో ఉన్న ప్రతి మహిళ కూడాను ఇది ప్రత్యేకంగా గమనించాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎటు చూసినా గానీ అనవసరమైన విషయాల గురించి తప్ప అవసరమైన విషయాల గురించి ఎవరూ పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా దైవ సేవకులు వారి కుటుంబాన్ని, వారి కుటుంబ సభ్యుల్ని, వారి సేవని చాలా భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు టీఆర్పీ రేట్ల కోసమే వాళ్ళు ఇలా చేస్తున్నారు తప్ప నిజానికి అక్కడ ఎవరు మంచి జరగాలనేదే మాట్లాడట్లేదు. మాట్లాడితే సనాతన ధర్మం అని అంటున్నారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి మీ దృష్టిలో? అసలు ఏంటో చెప్పండి. ఎవరు కూడా సనాతన ధర్మం గురించి చెప్పడం లేదు. సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు. దైవ సేవకులు వాళ్ళ దేవుడు చెప్పింది చేస్తున్నారు. దానికి మీరు నోటికి వచ్చినట్టు చెలవల పలవలు వెళ్ళి ఇలా చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఇలా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎవరిని కూడా అలా మాట్లాడటం. ప్రియా చౌదరి గారు మాట్లాడుతా స్త్రీల పక్షంగా నేను ఉంటానని మాట్లాడారు.
మహిళల్ని ఉద్దేశించి కించపరిచారో వాళ్ళకి మేము చెప్తున్నాం, టార్గెట్ చేసేటటువంటి అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడం అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం.
స్త్రీల పక్షంగా నేను ఉంటానని మాట్లాడారు. మరి దైవ సేవకుల భార్యల గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. మరియమ్మ తల్లి గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. అవి వినపడలేదా?
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా.
మేరీ ఎంత యేసు పూలు పెట్టారు, మేరీ పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. విగ్రహం చుట్టూ పూలు పెట్టారు.
అమ్మా ప్రియా చౌదరి, మీకు ఎలాంటివి వినపడవా? మీకు చెవులు పనిచేయవా ఎలాంటి విషయాలు? ఇవి ఎంత అన్యాయం. మరి మేము స్త్రీలం కాదా? దైవ సేవకుల భార్యలు స్త్రీలు కాదా? మరి ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారు కదా. మరి వీటి మీద ఎందుకు ఎప్పుడు స్పందించలేదు? మణిపూర్ లో ఒక స్త్రీలని ఎంత భయంకరంగా చేశారు, ఏ రోజు మాట్లాడలేదు. ఎందుకని? వాళ్ళు స్త్రీలు కాదా? భారతదేశంలో వాళ్ళు కాదా? మరి ఇవన్నీ మీకు తప్పులుగా కనపడలేదా? ఒక మల్లెపూల గురించి మాత్రమే మీకు తప్పులుగా కనిపిస్తున్నాయా?
అందులో అన్న చెప్పింది ఏముంది? ఇప్పుడు ఒక తండ్రి బిడ్డలకి మంచి చెడు చెప్పుకుంటారు. అలాగే మా ఆత్మీయ తండ్రి కాబట్టి తన విశ్వాసులు తన బిడ్డలు ఎలా ఉండాలన్నది జాగ్రత్తలు చెప్పుకున్నారు. అందులో మీకెందుకు అంత బాధ వచ్చింది, అంత కోపం ఎందుకు వచ్చింది? కొంత అందరికీ మాదిరికరంగా ఉండాలి ఆయన బిడ్డలు అని చెప్పి అందరికీ చెప్పారు. ఆయన బిడ్డలకు అందరికీ చెప్పుకున్నారు. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? మిమ్మల్ని ఏం అనలేదు కదా, హిందూ స్త్రీలని కానీ ముస్లిం స్త్రీలని కానీ ఎవరిని ప్రత్యేకించి అన్నయ్య చెప్పలేదు కదా, మీకెందుకు వస్తుంది అంత కోపం? ఎవ్వరికీ లేదు, మీ ఒక్కరికే పట్టిందా? మరి మిగిలిన విషయాల్లో ఎందుకు మీరు స్పందించట్లేదు? అసలు మీ వెనక ఎవరు ఆడిస్తున్నారు ఇలాగా? మీరు కావాలని టార్గెట్ చేయడం కాకపోతే ఇది నిజం కాదు కదా.
మిస్టర్ పాస్టర్ పాలెం రాజు, సాలెం రాజు, ఏం రాజు?
Salem Raju.
Salem రాజు, ఆ పాస్టర్కి చెప్పు, మద్యానికి అలవాటు పడినటువంటి మీరు, మీ యొక్క కూటమి ఆ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు. మల్లెపూల పరిమళం వీళ్ళకేం అర్థమవుతుందండి? వీళ్ళకేం తెలుస్తుంది?
చాలా మంది మీద కేసులు పెట్టి అంత తప్పుడు పనులు ఏం చేశాడు? కొన్ని లక్షల మందికి మాదిరికరంగా ఉన్నాడు, ఎంతో మంది జీవితాలు బాగు చేశాడు ఆయన. 10 సంవత్సరాల నుంచి అన్నయ్యను వెంబడిస్తున్నాం, మాకు తెలుసు అన్నయ్య అంటే ఏంటో. మీకు అసలు అన్నయ్య గురించే తెలియదు అంటున్నారు, ఆయనకు పెళ్ళయిందో ఆయనకి ఎంతమంది బిడ్డలో తెలియదు అని అంటారు. మీరు ఎలా మాట్లాడుతున్నారు? అదేమనంటే సిట్టింగ్లు వేస్తారు, వాళ్ళు తాగుతారు, వచ్చిన డబ్బులు ఎంజాయ్ చేస్తారంటారు. మీరు ఇచ్చారా డబ్బులు? నీచంగా మాట్లాడుతున్నారే, ఇవేమి మీ చెవులు వినపడట్లేదా? ఇవి లేకపోతే మీకేమన్నా మంచి పురాణాల్లాగా ఏమైనా వినపడుతున్నాయా? ఇవి బూతులు కాదా? ఇవి అసహ్యంగా అనిపించట్లేదా మీకు? మరి మరియమ్మ తల్లి మనిషి కాదా? ఆడ మనిషి కాదా? మేమందరం ఎంతో పవిత్రంగా కొలిసే యేసయ్య తల్లి కదా, ఆమె పవిత్రమైన స్త్రీ కదా, ఆమె అంత నీచంగా మాట్లాడుతున్నారే, అది తప్పు కాదా? మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మాకందరికీ కడుపు మండిపోతుంది మీరు మాట్లాడే కేసులు పెట్టి అంత తప్పుడు మాటలు ఏం మాట్లాడారు? ఎంత నీచమైన బూతులు మాట్లాడేటప్పుడు మీకు వినపడినప్పుడు ఈ చాలా మంది మాట్లాడిన మంచి మాటల్లో మీకు ఎలా వినపడతాయి తప్పుడు మాటలు? ఎవ్వరూ కూడా ఊరుకోరు. మీరు ఒక్కళ్ళు మాట్లాడితే కొన్ని లక్షల మంది మేము మాట్లాడతాం. చాలా మంది అంటే మాత్రం ఊరుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ. అసలు ఆయన అంటే ఏంటో తెలియనప్పుడు మీరు ఆయన గురించి ఎలా మాట్లాడతారు? నీకు నోరు ఉందని నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా? దేనికైనా ఒక పద్ధతి ఉండాలి. ఆడవాళ్ళు అయినంత మాత్రం ఏది పడితే అది మాట్లాడితే చెల్లదు. మేము ఆడవాళ్ళమే, మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. మా ఆత్మీయత అంటే మేము మాత్రం ఎందుకు ఊరుకుంటాం? అసలు ఎంత నీచంగా వినటానికి ఎంత భయంకరంగా ఉన్నాయి ఆ మాటలు, వినలేకపోతున్నాం మేము.